YCP అధ్యక్షుడు మాజీ సీఎం జగన్పై పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మరోసారి మండిపడ్డారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే శాసనసభ సమావేశాలకు హాజరవుతానని జగన్ పేర్కొనటం ఆయన అజ్ఞానానికి నిదర్శనమని ఆమె తీవ్రస్థాయిలో విమర్శించారు. ఇంతకు మించిన పిరికితనం, చేతకానితనం, అహంకారం మరొకటి ఉండదని ఎక్స్ వేదికగా ఆదివారం విరుచుకుపడ్డారు. శాసనసభకు వెళ్లి ముఖ్యమంత్రిని ప్రశ్నించని జగన్ ప్రతిపక్ష హోదాకే కాదు, ఎమ్మెల్యే పదవికి అనర్హుడని షర్మిల అన్నారు. శాసనసభ సభ్యత్వానికి ఆయన వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. శాసనసభకు వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయటం దివాలా కోరుతనం. మోసం చేయటం మీకు కొత్తేమీ కాదు. కానీ మిమ్మల్ని ఎన్నుకుని చట్టసభలకు పంపిన ప్రజల్ని ఇలా మోసం చేయటం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించటం మీకే చెల్లిందే. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతుక అవ్వటానికా, మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవటానికా? 5 ఏళ్ల మీ పాలనలో అవినీతికి పాల్పడ్డారని, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారని నిండు సభలో అధికారపక్షం శ్వేతపత్రాలు విడుదల చేసింది. వాటికి సమాధానం చెప్పే బాధ్యత మీకు లేదా? మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింది ప్యాలెస్లో కూర్చొని విలేకరుల సమావేశం పెట్టడానికి కాదు అని జగన్ను షర్మిల నిలదీశారు.